వారు జనరల్ గా ఇచ్చే రగ్గు దుప్పటి ఇలాంటివి ఇచ్చారు. కానీ కొద్దిసేపు నేల మీద పడుకున్నారు allu arjun. తెల్లవారుజామున 2 గంటల తర్వాత కాసేపు నిద్రపోయినట్టుగా అక్కడున్న వారు చెప్తున్నారు. ఉదయం 5:45 bunnyకి మెలకువ వచ్చిందని చెప్తున్నారు. ఎస్, మనం లైవ్ లో కూడా మనం విజువల్స్ చూడొచ్చు. మళ్ళీ వంశీ అండ్ దిల్ రాజు వారందరూ అక్కడికి చేరుకున్నారు. కాస్త వాళ్ళ ఫాదర్ తో మాట్లాడుతూ ధైర్యంగా అండ్ వారు కాస్త ఉత్సాహంగా ఉన్నట్టుగా కూడా మనకు కనిపిస్తోంది. ఇక జైలు అధికారులతో తప్ప నైట్ అంతా bunny ఎవరితోని మాట్లాడలేదు అని తెలుస్తోంది. విఐపి సెల్లో విడిగా ఉంచారు allu arjunని. తనని ఎప్పుడు విడుదల చేస్తారని allu arjun వాళ్ళని అడిగినట్టుగా తెలుస్తోంది. రాత్రి allu arjunకి భోజనం ఇచ్చారు, కానీ ముందుగా తినేందుకు ఇష్టపడలేదు. ఆ తర్వాత మాత్రం కాస్త పప్పన్నం తిన్నట్టుగా, మంచినీళ్ళు కూడా తాగినట్టుగా వారు ఇక్కడున్న అధికారులు చెప్తున్నారు. ఉదయాన్నే ఫార్మాలిటీస్ అన్ని కూడా పూర్తయిన తర్వాత 6:39 allu arjun విడుదల చేశారు. సాధారణ ఖైదీలాగే allu arjun ట్రీట్ చేశారు జైలు అధికారులు. జైల్లో bunnyకి అండర్ ట్రయల్ ఖైదీగా UT number 7697.